Welcome to Mathrukatv, నేను సుమన్. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కలకలం రేపినటువంటి అలాగే సంచలనం సృష్టించినటువంటి ములుగు జిల్లా వాజేడు మండలం చల్పాక గ్రామ సమీపంలో మావోయిస్టుల ఎన్కౌంటర్ జరిగిన విషయం తెలిసిందే. అందులో సుమారుగా ఏడుగురు మావోయిస్టులు మృతి చెందిన విషయం కూడా మనకు తెలిసిందే. అయితే దా ఆ విషయం ఆ సందర్భాన్ని ఉద్దేశించుకొని మానవ హక్కుల సంఘం రాష్ట్ర నాయకులు, HRF రాష్ట్ర నాయకులైనటువంటి తిరుపతయ్య సార్ మనకి అందుబాటులో ఉన్నారు. సార్ నమస్కారం సార్. సార్, మొన్న జరిగినటువంటి ఆదివారం తెల్లవారుజామున జరిగినటువంటి ఎన్కౌంటర్పై HRF ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఎన్కౌంటర్లు అనేటువంటి ప్రక్రియ మొదలైన కాలం నుండి, అంటే గత యాభై ఆరు సంవ యాభై అరవై సంవత్సరాల కాలం నుండి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ ఎన్కౌంటర్ అనగానే పట్టుకొని చంపటము లేదా అదుపులోకి తీసుకునేటువంటి అవకాశం ఉన్నా కూడా కావాల్చుకొని చంపటం అనేటువంటి విధానంగానే కొనసాగుతున్నది. మేము ఈ ప్రత్యేకంగా ఈ ఎన్కౌంటరు స్థలానికి కానీ మృతుల బంధువులను కానీ మేము కలవకు కలవకపోయినా, నిజ నిర్ధారణ లాంటిది ఏది చేయకపోయినా కూడా మా అనుభవంలో, ఇన్నేళ్ల అనుభవంలో ఎన్కౌంటర్లు ఎలా జరుగుతున్నాయో మాకు కొంత అంచనా ఉంది. అలాగే పేపర్లో కానీ పత్రికల్లో వస్తున్నటువంటి మృతదేహాల ఫోటోలు చూసినా కూడా ఆ గాయాలు అన్నీ కూడా బుల్లెట్ గాయాలలాగా కాకుండా అనేక ఇతర రకమైనటువంటి గాయాలు చేసినట్టుగా, చిత్రహింసలు పెట్టినట్టుగా శరీరం మీద ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. అట్లాగే ఒక ఎన్కౌంటర్ మృతుని భార్య, మల్లయ్య గారి భార్య మీనా చెప్పిన దాని ప్రకారం ఆమె స్వయంగా మృతదేహాలను పరిశీలించి అప్పుడు పోలీసుల ప్రవర్తన కానీ ఇతర అధికారుల యొక్క ప్రవర్తన కానీ పరిశీలించిన తర్వాత ఇది పట్టుకొని కాల్చి చంపినటువంటి పద్ధతే కానీ నిజంగా నిజమైనటువంటి ఎన్కౌంటర్ కాదు అని ఆమె చెప్పింది. అట్లాగే దానికి సాక్ష్యంగా ఆమె అనేక గాయాలను, మృతదేహాల మీద ఉన్నటువంటి అనేక గాయాలను కూడా ఆమె చూపించగలిగింది. దాని ప్రకారం కనుక చూస్తే అవన్నీ కేవలం బుల్లెట్ గాయాల్లాగా లేవు. కాబట్టి ఆమె అప్పటికే హైకోర్టును కూడా ఆశ్రయించి ఉంది. ఈ ఎన్కౌంటర్ మీద మాకు చాలా అనుమానాలు ఉన్నవి, ఇది బూటకపు ఎన్కౌంటర్ అని ఆమె చెప్తున్నది. కాబట్టి ఈ మొత్తం నేపథ్యంలో మాకు కూడా కలిగేటువంటి అభిప్రాయం ఏంటంటే, తప్పకుండా ఇది నక్సలైట్లు ఎక్కడ విడిది చేశారో, ఎక్కడ ఆశ్రయం తీసుకున్నారో తెలుసుకొని ఒక సమయం చూసుకొని వాళ్ళను లొంగ తీసుకోవటానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆ అవకాశం వాళ్ళకి ఇయ్యకుండా వాళ్ళ మీద పడి పట్టుకొని చిత్రహింసలు పెట్టి చంపినట్టుగానే మేము కూడా భావించవలసి వస్తున్నది. ఎందుకంటే నిజమంగా ఎదురుకాల్పులు కనుక జరిగేటట్టు ఏది ఉంటే అవి కొన్ని గంటల పాటు జరుగుతాయి. ఒకవైపు మాత్రమే ఏడుగురు చనిపోయి ఇంకొక వైపు ఎవరికి చిన్న గాయం కూడా కాకుండా ఉండే అవకాశం లేదు. ఎందుకంటే అటువైపు నక్సలైట్ల దగ్గర రెండు ఏకే ఫార్టీ సెవెన్ గన్స్ దొరికినాయని పోలీసులే చెప్తున్నారు. అటువంటప్పుడు పోలీసులకు కూడా కొన్ని గాయాలు అవటానికి అవకాశం ఉంది. అటువంటిది ఏం జరగలేదు అంటే చాలా క్లియర్గా ఏకపక్షంగా జరిపినటువంటి కాల్పులుగానే భావించాల్సి ఉంటుంది. ఇది అన్లెస్ ప్రూవ్డ్ అదర్వైజ్, ఇది నిజమైన ఎన్కౌంటరే అని వాళ్ళకి వాళ్ళు ప్రూవ్ చేసుకునేంత వరకు ఇది బూటకపు ఎన్కౌంటర్గానే మేము మానవ హక్కుల వేదిక భావిస్తుంది. ఈ ఎన్కౌంటర్ల విధానాన్ని ప్రభుత్వం మానుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
చనిపోయినటువంటి ఏడుగురి మావోయిస్టులలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చనిపోయినట్టుగా కూడా ఉంటుంది. అంటే దాన్ని మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
అంటే వాళ్ళ మృతదేహాలు దూరం దూరంగా పడి ఉండటము, వాళ్ళకు సాధారణంగా వాళ్ళు షూ కానీ చెప్పలు కానీ వేసుకునే ఉంటారు, అలర్ట్గా ఉన్నప్పుడు అవి లేకుండా ఉండరు. అటువంటి ఏవీ లేకుండా చెల్ల చెదరుగా బాడీలు పడి ఉండటము, ఇది చూస్తే తప్పకుండా పట్టుకొని కాల్చి చంపేసి ఎక్కడ పడితే అక్కడ పడేసినట్టుగానే అనిపిస్తుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని ప్రజా సంఘాలు, పౌర సంఘం లాంటి సంఘాలు కూడా హైకోర్టులో ఇది బూటకపు ఎన్కౌంటర్ అనే అనుమానాలని మాకు పోస్ట్ మార్టం జరపాల్సినటువంటి అవసరం ఉంది, అలాగే ఆ వీడియోను కూడా మాకు రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉందంట. మీ మానవ హక్కుల సంఘం నుంచి దీనిని ఏ విధంగా భావిస్తున్నారు?
మా మానవ హక్కుల వేదిక కూడా ఒక ఎన్కౌంటర్ జరిగిన తర్వాత నిర్వహించాల్సినటువంటి ప్రక్రియ ఏదైతే సుప్రీంకోర్టు చెప్పి ఉందో ఆ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము పోస్ట్ మార్టము నిర్వహించటము, వీడియో రికార్డింగ్ చేయటము, ముందస్తుగా పంచనామా చేసి మృతుల బంధువుల సమక్షంలో చేయటము, ఇవన్నీ పోలీసులు పాటించాల్సి ఉండింది. అవన్నీ వాళ్ళు పాటించకుండా హడావుడిగా చేస్తున్నారు అని అంటే కూడా అనుమానాలకు తావిస్తున్నది. తప్పకుండా అవన్నీ గైడ్ లైన్స్ మొదటి నుంచి వెళ్ళి ఏ విషయంలో కూడా పోలీసులు పాటిస్తలేరనేది కూడా మేము మా సీరియస్ ఆరోపణ పోలీసుల మీద.
మృతదేహాలను భద్రపరచాలని హైకోర్టు ఇంతకుముందే పిలుపునిచ్చినట్టుగా సమాచారం ఉంది. అంటే ఈ టైము ఎక్కువగా చనిపోయిన శవాలపై శవాల గురించి పోస్ట్ మార్టం చేసేటప్పుడు ఎక్కువ సమయం పెరగడం వల్ల ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యే సమస్య ఉంది? ఒక డాక్టర్గా మీరు చెప్పగలరు?
తప్పకుండా గాయాల యొక్క రూపురేఖలు అంటే ఎక్స్టర్నల్ ఫీచర్స్, అంటే అది బుల్లెట్ గాయమా, కత్తి గాయమా, అలా అంటే అటువంటివన్నీ కూడా బాడీ డీకంపోజ్ అయినా కొద్దీ ఆ గాయాల యొక్క రూపురేఖలు కూడా మారేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటప్పుడు నిర్దిష్టంగా డాక్టర్లు కూడా జెన్యున్గా పోస్ట్ మార్టం నిర్వహించినా కూడా ఆ గాయాన్ని డిస్క్రైబ్ చేసేటప్పుడు ఆ ఎక్స్టర్నల్ ఫీచర్స్ తప్పకుండా మారుతూ ఉంటాయి. ఇంకా ఒకవేళ పాయిజన్ ఇచ్చిండ్లు అని చెప్పేసి మృతుని భార్య ఆరోపిస్తున్నది, అటువంటప్పుడు కూడా ఆ పాయిజన్ లక్షణాలు కూడా క్రమంగా బాడీలోకి వెళ్ళి ట్రేసెస్ తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. మరి ఈ జాగ్రత్తలు కూడా కోర్టు దృష్టిలో పెట్టుకోవాలి.
ఏది ఏమైనప్పటికీ కూడా ములుగు ఏరియాలో జరిగినటువంటి ఎన్కౌంటర్ మా ఎన్కౌంటర్ విషయంలో పరిశీలించినట్టయితే అది కుట్రపూరితంగా జరిగినటువంటి బూటకపు ఎన్కౌంటర్ అనడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని, ఏది ఏమైనా కూడా కోర్టు తీర్పును కోర్టు తీర్పు వచ్చేదాకా మనం చూడాల్సిందని, ఒకవేళ ఆ మృతుల యొక్క తల్లిదండ్రులు వారి కుటుంబ సభ్యుల ఆరోపణలు విన్నట్టయితే దాదాపుగా ఇది బూటకపు ఎన్కౌంటర్ అనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, అలాగే మా మానవ హక్కుల వేదిక కూడా ఇది బూటకపు ఎన్కౌంటర్గానే పరిగణించే అవకాశాలు కనిపిస్తున్నాయని డాక్టర్ తిరుపతయ్య గారు.